ఈరోజు కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా మన జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం నుండి మన బాడీ మెంబర్స్, మహిళా విభాగం, అలాగే యూత్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని బయలుదేరుతున్నాము. అయితే మన రోశయ్య గారు ఎన్నో సంవత్సరాల నుండి సీఎం గాను, అలాగే కొన్ని రోజులు గవర్నర్ గాను ఎన్నో సేవలు మన దేశానికి అందించి మనకు మన పేరు తెచ్చే విధంగా, అలాగే ఆర్యవైశ్య ముద్దు బిడ్డగా నిలిచి ఉన్నాడు. కావున ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మన జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం నుండి మద్దతు తెలుపుకుంటూ ఈ వర్ధంతి కార్యక్రమానికి పాల్గొని బయలుదేరుతున్నాడు.
ఇది వర్ధంతి కార్యక్రమమే కాదు, ఇది మనకు కార్పొరేషన్ ఇచ్చారు కదా ఆర్యవైశ్యకు, దానికి మన రేవంత్ రెడ్డి గారికి thanks చెప్పుకునే ఒక సందర్భం కూడా. దానికి సంబంధించి మన రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఫండు ఇచ్చి మనని ఆర్యవైశ్యులందరినీ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. జై జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం, జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు మన ఆర్యవైశ్య కుల బాంధవుడు, మన ఆర్యవైశ్యులకు పెద్ద దిక్కు అయినటువంటి మన రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు జరుపుకుంటున్న హైటెక్ సిటీలో ప్రోగ్రాంకు అంగరంగ వైభవంగా అందరూ తరలి వచ్చినందుకు వచ్చిన మన తోటి సహోదరులకు, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వైశ్య జాతి పెద్ద దిక్కు, జాతిరత్నము, అపర చాణక్యుడు, మాజీ ప్రధాన మంత్రి పివి నరసింహారావు నుండి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వరకు కూడా ప్రభుత్వ విధానాల తన అభిప్రాయాలు చెప్పి వారిని ఒప్పించిన అపర మేధావి పెద్దలు కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారికి నా నివాళులు అర్పించుకుంటున్నాను. ముఖ్యంగా మన ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్టలో ఎంతో రోశయ్య గారితోని మన సిల్వర్ జూబ్లీ సంచికను, మనం ఆర్యవైశ్య సంఘం సిల్వర్ జూబ్లీ ఉత్సవాల సంచికను మనం రోశయ్య గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకున్నాము. ఆ తీపి జ్ఞాపకాలు ఇద్దరు గుర్తు చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 14 ఏండ్ల కింద మనం చేసిన ఆ తీపిని కబురు ఇప్పుడు మనం గుర్తు చేసుకుంటున్నాము. కాబట్టి ఇంత పెద్ద దిక్కులో ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు కూడా మన పెద్దలకు, మన రేవంత్ రెడ్డి గారు కూడా మన తెలంగాణ వైశ్య కార్పొరేషన్ మన కాల్వ సుజాత అక్క గారికి ఇచ్చినందుకు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన మహాసభలో అందరూ కలిసి, అందరూ ఒక తాటి మీద వచ్చి అందరూ మన యూనిటీని కాపాడుకోవాలని చెప్పి మన వెనుక ఉండి మనకు సపోర్ట్ ఇచ్చి మనకు ముందుకు తీసుకెళ్తున్నందుకు కూడా అందరికీ ధన్యవాదాలు.